హాయ్ అందరికీ. sunday special నాటుకోడి కూర, రాగి సంగటి మా ఇంట్లో ఈరోజు. నాటుకోడి నీసు వాసన రాకుండా టేస్టీగా రావాలంటే ఇట్లా ట్రై చేయండి. పసుపు ఉప్పు వేసి చికెన్కి అంతా బాగా కలిపి మంచినీళ్ళల్లో వాష్ చేయండి, బ్లడ్ అంతా పోయే వరకు. తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి దాన్ని సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి మగ్గించాలా. ఆ నీరంతా చికెన్లో ఉండేదంతా మగ్గిపోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక ఎర్రగడ్డ, టమాటా ఆయిల్లో వేపుకున్న దానిలో కొత్తిమీర, ఒక స్పూన్ కర్డ్ వేసిన, కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి, చెక్క లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసిన. ఇప్పుడు బాండిల్లో ఒక 4 స్పూన్స్ 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ పేస్ట్ వేసి ఉడికించుకున్న చికెన్ వేసేసి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేయండి. ఇప్పుడు ఇదంతా మొత్తం మిక్స్ చేసినాక సిమ్లో ఒక 5 మినిట్స్ పెట్టి మూత పెట్టేసి ఉడికించాలి. పచ్చివాసన పోతుంది. తర్వాత నీళ్ళు వేసి మెత్తగా ఉడికించుకోవచ్చు. నాటుకోడి త్వరగా ఉడకదు కాబట్టి లేదంటే కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా అంటే కుక్కర్లో పెట్టుకోండి, కొంచెం వాటర్ తగ్గించేసి మెత్తగా ఉడుకుతుంది. టేస్టీగా నాటుకోడి చికెన్ కర్రీ రెడీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకుంటే రాగి సంగటి కలర్ రైస్లోకి బాగుంటుంది. పూరీ చపాతీకైనా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. నా వీడియో చాలా నెలలైంది పెట్టక. ఇంట్రెస్ట్ ఉండేలాగా కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇచ్చేయండి ప్లీజ్. బాయ్.